చిలకలూరిపేట పట్టణంలోని అమృత హోటల్ నందు సూర్య దినపత్రిక పల్నాడు బ్యూరో మిత్ర సర్వీస్ సొసైటీ ఉపాధ్యక్షులు, తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం అధ్యక్షులు, ఏపీ గిరిజన సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు బి శ్రీను నాయక్ జన్మదిన వేడుకలు సోమవారం పలువురు పాత్రికేయులు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల నేతల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ నిత్యం ఆయా సామాజిక వర్గాల ప్రజా సమస్యలపై పోరాటం చేయడమే కాకుండా తన వంతుగా పేదల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి నాయక్ జన్మదిన వేడుకలకు కుల మతాలకు అతీతంగా నిర్వహిస్తున్నామంటే ఆయన ప్రజలకు సేవ చేసే సాక్ష్యాలు నిదర్శనమన్నారు. ఇటువంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
రాష్ట్ర గిరిజన సంక్షేమ సంఘ అధ్యక్షుడు బి శ్రీను నాయక్ గారికి జన్మదిన వేడుకలు చిలకలూరుపేట పట్టణంలో జరుపుకోవటం. ఈ కార్యక్రమానికి చిలకలూరుపేట పట్టణమే కాకుండా నియోజకవర్గాల నుంచి కూడా పలు ప్రజా సంఘాల నాయకులు, బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. ఎందుకంటే శ్రీను నాయక్ గారి మీద ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక అభిమానం.
ఈరోజు ఏపీ గిరిజన సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు బాణావతు శ్రీనాయక్ గారి జన్మదిన వేడుకలు మరి ఈరోజు ఇంత అద్భుతంగా ఘనంగా జరుపుకోవటం నిజంగా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా కూడా ఎక్కడైనా సమస్య వచ్చిందంటే నేనున్నాను అంటూ భరోసా ఇస్తూ ప్రతి ఒక్కరికి.